హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. మేమైతే వినాయక చవితి 5వ రోజు నిమజ్జనం చేసాము వినాయకుడిని.
ఎట్ట తీసావా?
అదే ఈ వీడియో. అప్పుడైతే పెట్టలేకపోయాను నేను, అస్సలు వీలు కావట్లేదు వీడియోలు అప్లోడ్ చేయడానికి.
రా చిన్నురా, దిగు.
నాకు ఫోన్ కూడా ఫుల్ అయిపోయింది ఫ్రెండ్స్.
అటు దిగు, అటు పక్కకు దిగు.
మేమైతే అక్కడ లేక్ కాడికి వచ్చాము నిమజ్జనం చేద్దామని వినాయకుడిని. మా అమ్మాయికి అయితే ఆఫీస్కి టైం అయిపోతూ ఉందన్నమాట.
కావడి కూడా ఫ్రెండ్స్ కొత్త కావడి తీసుకున్నాం కదా, ఇది కూడా జల్దీలో కలిపేస్తామని.
అదే టెన్షన్లో ఉంది. సీను ఏమో కాసేపు అయినా ప్రశాంతంగా ఉండు, ఏం కాదులే టైం అయిపోదు కానీ ఎందుకు కంగారు కంగారుగా ఉంటావు, సంతోషంగా ఉండలేవా అని అంటూ ఉన్నాడు.
కారు వస్తుందా నువ్వు పద సీను అయితే కిందకి దిగద్దంటే సీను. సరేలే బాగున్నాయి నుంచి.
వాళ్ళ ఆఫీస్లో అస్సలు పర్మిషనే ఉండదు ఫ్రెండ్స్, కరెక్ట్గా వెళ్ళి తమ్మేయాలి.
బాగుంటుంది లేరా. నేను కూడా
సెలవు కూడా ఉండదన్నమాట.
గణపతి బప్ప మోరి అయినా
వారానికి ఒక్కరోజు సెలవు అంతే. అది ఇంకా పండగ అయినా ఏమైనా సరే సెలవే ఉండదు, అలా ఉంటుంది.
జై
అందుకనే టెన్షన్ పడుతుంది.
జై గణపతి బప్ప.
ఇక్కడైతే నిజంగా నాకు భలే ఆశ్చర్యం వేసింది ఫ్రెండ్స్.
పల్లేరు కాయలు ఉంటాయి
అంటే అది నాకు బొమ్మ అనిపించలేదు, నిజంగా వినాయకుడు మునిగిపోతున్నట్లుగా నీటి బుడగలు రావడం అంతా అసలు భలే థ్రిల్లింగ్గా ఉండింది నాకైతే.
సీను, పల్లేరు కాయలు ఉంటాయి అవి చూడు. ఏందమ్మా చెప్పు ఒకసారి.
నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడం, అంత దగ్గరగా బొమ్మని వేయడం కానీ అంతా. మామూలుగా అంతకుముందంతా మాకు అక్కడ పెద్ద పెద్ద చెరువులు ఉంటాయి, అక్కడ వేసేవాళ్ళం, లోతులోకి వెళ్ళిపోయేది.
జై జై
ఇక్కడ అలా కాదు కదా, దగ్గరగా సీను అలా ముంచేటప్పటికి అంటే అది మట్టిది అయితే అయి ఉండొచ్చేమో కానీ మనకి ఫీలింగ్ ఎలా ఉందంటే నిజంగా మనిషి మునిగిపోతే ఎలా వస్తుంది కదా, బుడగలు బుడగలుగా ఊపిరి పీల్చినప్పుడు అలా వచ్చింది ఫ్రెండ్స్.
జై గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప బోలో గణేష్ మహారాజ్ కి ఆదా లడ్డు.
కావాలంటే మీరు కూడా చూడండి ఒకసారి. నీళ్ళల్లో మనిషి పడిపోయినప్పుడు మునకలేస్తారు కదా ఫ్రెండ్స్, నీళ్ళు తాగడం అయితే
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప
మౌర్య
ఏమి అలాగే అనిపించింది.
గణపతి బప్ప గణపతి బప్ప
చూడండి మీరే.
మౌర్య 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 ఆదా లడ్డు ఆదా లడ్డు.
గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప. జై బోలో గణేష్ మహారాజ్ కి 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 జై బోలో గణేష్ మహారాజ్ కి. నోమ్ ధరలు ఎత్తుకున్నావా? జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ ఇటా ఇటా మోరి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి. గణేష్.
ఓం గం గణపతయే నమః. గణేష,
ఇందా గొడుగిందా.
ఈ సంవత్సరం నీకు ఘనంగా పూజలు చేసి పంపిస్తున్నాము.
వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు.
వచ్చే సంవత్సరం ఇంకా ఘనంగా చేస్తాము.
ఇక్కడ.
సంతోషంగా అమ్మ దగ్గరికి వెళ్ళు స్వామి.
అమ్మ దగ్గరికి వెళ్ళు. బుజ్జి గణపయ్య.
నానా నిమజ్జనం చేయాలి, అరవద్దు.
ఇదో గణేష్ నేసేస్తున్నాం నీళ్ళల్లో.
ఈడ తెచ్చుకోవచ్చు అయితే బంకమట్టి.
ఏడుంది బంకమట్టిదే
అదిగో ఇది బంకమట్టి కాదా?
జై బోలో గణేష్ మహారాజ్ కే
అంతలో మనం
జై
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే గణపతి బప్ప ఆదా లడ్డు గణపతి బప్ప ఆదా లడ్డు గణపతి
జై జై జై. మౌర్య చౌర్య మౌర్య చౌర్య.
ఎగురు ఎగురండి.
కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే గణపతి బప్ప ఆదా లడ్డు.
జై జై జై. మౌర్య చౌర్య. 3 సార్లు ముంచండి, 3 మునకలు.
3 సార్లు ముంచి ఇట్టిట్ట లేవది.
మీ వైపు, మీ వీపు మీ వైపు ఉండాలి, ఆయన వీపు.
మళ్ళీ రావాలి మమ్మల్ని సంతోషంగా.
ఆహా, ముంచండి 3 సార్లు మునకలు.
గణేష్ పడవద్దు అని చెప్పు, అంతేగాని వద్దు వద్దు ఏంది?
జై బోలో గణేష్ మహారాజ్ కే బోలో గణేష్ మహారాజ్ కే
అయితే మనం వినాయకుడిని నిమజ్జనం చేసేటప్పుడు పఠించాల్సిన ఉద్వాసన మంత్రం అన్నమాట ఇది.
జై జై.
మనం నిమజ్జనం చేసేటప్పుడు నీళ్ళల్లో ఇలా చెప్పుకుంటూ నిమజ్జనం చేయాలట.
మౌర్య చౌర్య మౌర్య శౌర్య.
శ్రీ సిద్ధి బుద్ధి సమేత సిద్ధి వినాయక స్వామిన్ యథాస్థాన ముద్వాసయామి.
స్వామి మళ్ళీ రావాలి. Bye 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 bye.
ఈ మంత్రాన్ని పఠిస్తూ విగ్రహాన్ని నిమజ్జనం చేయాలి.
ఓం గం గణపతయే నమః.
అదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి ఎలా కనిపిస్తుందో. శ్రీ గణేశం ఉద్వాసయామి శోభనార్థం పునరాగమనాయచ.
ఊపిరి పీల్చుకున్నా.
భద్రం.
ఊపిరి పీల్చుకుంటే
ఓం గం గణపతయే నమః.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి. చూడండి, మేము గణేష్ నిమజ్జనం చేశాము. స్వామివారు
అక్కడ నీటి బుడగలు
నీటి బుడగలు వస్తున్నాయి. నిమజ్జనం చేసిన చోట
అంటే మనిషి మామూలుగా మునిగినప్పుడు
గాలి వదిలితే ఎలాగ వస్తాయి బుడగలు, అలా వస్తున్నాయి చూడండి. జై బోలో గణేష్ మహారాజ్ కి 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 జై బోలో గణేష్ మహారాజ్ కి.
మళ్ళీ సంతోషంగా వెళ్ళిరా నాయన. విగ్రహంగా మాత్రమే మేము పంపిస్తున్నాము.
ఫోన్ ఇస్తాను.
ఏం చెప్పమ్మా, ఏందా చూసి వదిలేసాము.
ఫోన్ కాదు,
ఏం చెప్తావు గణేష్కి? గణేష్కి ఏం చెప్తావు చెప్పు. గణేష్ వదిలేసా ఏం చెప్తున్నావు?
బ్రాస్లెట్ దండ అవన్నీ కలసానికే ఉన్నాయి కదా,
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
మీరే కదా పెట్టారు దాంట్లో ఆ సంచిలో.
కావిడి కూడా వదిలేసాం ఫ్రెండ్స్ నీళ్ళల్లో. అంటే కొత్త కావిడి కొన్నాం కదా, ఇంకా అదైతే వదిలేసాము నీళ్ళల్లో. ఇక్కడ చాలా బాగుంది, ప్రశాంతంగా
ఏమండి, బంక లోతు తవ్వి దాంట్లో పూడ్చి పెట్టేసేయండి.
రాయి ఉంటుంది చూడు,
లేదు, మట్టి లోపల తవ్వి పెట్టండి అంటున్నా అండి.
ఫ్రెష్గా ఉన్నాయి నీళ్ళు.
దొరకకూడదు అని చెప్తుంది.
అవును, నూనె దారాలు ఎవరు దొరకదు. ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్ వాటర్ అయితే. మేము అంతకుముందు వేసిన లేక్ బాగాలేదు, అందుకని ఇక్కడికి వచ్చాం వేరే కొత్తగా చూసి ఎక్కడ అని సెర్చ్ చేసి.
నిన్న మా కీర్తి వాళ్ళ ఆఫీస్లో వినాయకులను కూడా ఇక్కడే కలిపారంట. అది అక్కడ కనిపిస్తున్నాయి పువ్వులు, అక్కడ కలిపారేమో, అందుకని చెప్పింది కీర్తి అది బాగుందని. లేకపోతే నేనైతే ఇంట్లోనే కలిపేద్దామని చెప్పా. మా వినాయకుడిని అయితే ఇంట్లోనే పెట్టేస్తా. నాకు తెలియదు ఇక్కడ ఇంత బాగుంటుందని.
చెప్పా నేను.
ఏం కాదులే.
పెట్టండి ఎంత బంక మట్టి.
నోవు దారాలు కూడా ఫ్రెండ్స్, నోవు దారాలు అట్టే పెట్టి పెట్టినాము లాస్ట్ ఇయర్వి అవి. అవి కూడా దీంట్లోనే పెట్టేస్తున్నాం వాటర్లో. అవి ఎవరికి దొరకకూడదంట. అరిటాకులు అయితే ఆవుకు పెడదామని తీసుకొస్తున్నాము. వినాయకుడిని అయితే వేసేసాం. బాయ్ వినాయక, బాయ్ గణేష.
పద ఆవుకు పెద్ద పద.
వీళ్ళు చూడండి వాదులు వేసుకుంటున్నారు, నేను పెడతా నేను పెడతా ఆవుకని. మా పెద్దమ్మాయి కొడుకు, పెద్ద మనవడు ఫ్రెండ్స్. ఇది చిన్ను తెలుసు కదా.
పెద్ద అమ్మాయి మనవడా?